ఫ్రెండ్స్, శత్రువు పంపిన బాణం తిరిగి వాడి గుండెకే గుచ్చుకుంటే ఎలా ఉంటుంది? ఈరోజు టర్కీ పరిస్థితి అచ్చం అలాగే ఉంది. పాకిస్తాన్కు అత్యంత సన్నిహిత మిత్రదేశమైన టర్కీ భారత్ మీద దాడి చేయడానికి పాకిస్తాన్కు ప్రమాదకరమైన డ్రోన్లు ఇచ్చింది. కానీ మన భారత సైన్యం ఏం చేసిందో తెలుసా? ఆ డ్రోన్లను గాల్లోనే పసిగట్టి పేల్చేసి వాటి ముక్కల్ని ఢిల్లీలో మీడియా ముందు పెట్టి ప్రపంచానికి చూపించింది. ఇదిగో మీ డ్రోన్, ఇదిగో మీ కుట్ర అని ఆధారాలతో సహా బయటపెట్టింది. దీంతో దెబ్బకి టర్కీ బెత్తరపోయింది. దీంతో టర్కీ పరువు గంగలో కలిసింది. టర్కీ విదేశాంగ మంత్రి హకన్ ఫిడాన్ ఇప్పుడు భారత్ను బతిమాలుకుంటున్నారు. ప్లీజ్ ఆ డ్రోన్ ముక్కలు మాకు ఇచ్చేయండి, మమ్మల్ని బద్నాం చేయకండి అని అడుగుతున్నాడు. అసలు పాకిస్తాన్ ప్లాన్ ఏంటి? భారత్ ఆ డ్రోన్లని ఎలా వేటాడింది?
శ్రీ రాఘవేంద్ర జ్యోతిషాలయం, శ్రీ ఎంకే శాస్త్రి గారు ప్రముఖ జ్యోతిష్యులు. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుష సహవాసం నుంచి విడిపించడానికి, మీరిష్టపడ్డవారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణం, ప్రేమ సమస్య, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ల సమస్యలు, భార్యాభర్తల కలహాలు, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా మీకెటువంటి సమస్యలున్నా దైవశక్తి పూజలు చేసి పరిహారం చేయగలరు. ఈ రోజే సంప్రదించండి.
టర్కీ ఎందుకు ఇంత భయపడుతోంది? ఈరోజు వీడియోలో భారత సైన్యం సాధించిన ఈ అద్భుతమైన విజయం గురించి మరియు ఆకాశ్ తీర్ సిస్టమ్ పవర్ గురించి పూర్తి వివరంగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మన సైన్యం సత్తా ఏంటో చెప్పే కథ. ఫ్రెండ్స్, ఇది కేవలం ఒక వార్త కాదు, ఒక సర్జికల్ స్ట్రైక్ లాంటి దౌత్యపరమైన విజయం. డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు విజయ్ దివస్ సంబరాలు జరగబోతున్న సమయం. న్యూఢిల్లీలో army chief general Upendra Dwivedi నివాసం బయట ఒక ప్రదర్శన ఏర్పాటు చేశారు. అక్కడ అందరి కళ్ళు ఒకే వస్తువు మీద పడ్డాయి. అదే పాకిస్తాన్ పంపిన టర్కీ తయారీ కామికాజీ డ్రోన్ యొక్క శిథిలాలు. పాకిస్తాన్ ఈ డ్రోన్లని రహస్యంగా భారత సరిహద్దులోకి పంపింది. వారి టార్గెట్ మన సైనిక స్థావరాలు మరియు పౌరులు. కానీ మన ఆర్మీ దగ్గర ఉన్న ఆకాశ్ తీర్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ దాన్ని పసిగట్టింది. అది మన భూమిని తాకకముందే గాల్లోనే బూడిద చేసింది. ఇది పాకిస్తాన్కు టర్కీకి ఊహించని షాక్. సాధారణంగా ఏదైనా దేశం ఆయుధాలు అమ్మితే చూశారా మా ఆయుధం ఎంత బాగా పనిచేసిందో అని గొప్పలు చెప్పుకుంటుంది. కానీ ఇక్కడ టర్కీ మాత్రం భయపడుతోంది. ఎందుకు? Technology leak. Bharat ఆ డ్రోన్ శిథిలాల్ని పరిశోధిస్తే, అంటే రివర్స్ ఇంజనీరింగ్ ద్వారా టర్కీ డ్రోన్ టెక్నాలజీ గుట్టు రట్టవుతుంది. దాని బలహీనతలు మనకు తెలిసిపోతాయి. అంతర్జాతీయ పరువు. టర్కీ ఎప్పుడు మేము ఉగ్రవాదానికి వ్యతిరేకం అని చెప్తుంది. కానీ వారి డ్రోన్లు ఉగ్రవాదుల చేతిలో లేదా ఉగ్రవాదాన్ని పోషించే పాకిస్తాన్ చేతిలో దొరకడం వల్ల వారి ద్వంద్వ నీతి బయటపడింది. అందుకే టర్కీ ఇప్పుడు ప్లీజ్ ఆ డ్రోన్ తిరిగివ్వండి అని అడుగుతోంది. కానీ భారత్ మాత్రం ఇది మా వార్ ట్రోఫీ, మేమివ్వం అని తేల్చి చెప్పింది. దీంతో టర్కీకి ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఈ డ్రోన్లు పాకిస్తాన్కి ఎలా వచ్చాయి? దీని వెనుక పెద్ద కథ ఉంది. పాకిస్తాన్కి డబ్బు లేదు, కానీ భారత్ మీద పగుంది. నివేదికల ప్రకారం ఈ డ్రోన్లని ఎమర్జెన్సీ ప్రొక్యూర్మెంట్ కింద సి వన్ థర్టీ హెర్క్యులెస్ విమానాల్లో రహస్యంగా ఇస్లామాబాద్కు తరలించారు. వీటితో పాటు పేలుడు పదార్థాలు కూడా వచ్చాయి. పాకిస్తాన్ ఆర్మీకి తెలుసు భారత్తో నేరుగా యుద్ధం చేస్తే గెలవలేమని. అందుకే ఇలాంటి దొంగచాటు దాడులకు ప్లాన్ చేసింది. కానీ భారత ఇంటెలిజెన్స్ మరియు ఎయిర్ డిఫెన్స్ పాకిస్తాన్ కంటే పదడుగులు ముందున్న పరిస్థితి. ఇక్కడ మనం మన హీరో ఆకాష్ తీర్ గురించి మాట్లాడుకోవాలి. ఇది భారత్ స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసుకున్న ఒక అత్యాధునిక కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది ఆకాశంలో చిన్న పక్షి ఎగిరినా గుర్తిస్తుంది. రాడార్లు, మిసైల్స్, గన్స్ అన్నింటినీ ఒకే నెట్వర్క్కి కలుపుతుంది. శత్రు డ్రోన్ రాగానే క్షణాల్లో నిర్ణయం తీసుకుని దాన్ని కూల్చేస్తుంది. పాకిస్తాన్ పంపిన డ్రోన్ చిన్నదే కావచ్చు, కానీ అది రాడార్లకు దొరకకుండా వచ్చే టెక్నాలజీ కలిగి ఉంది. అయినా సరే ఆకాశ్ తీర్ దాన్ని పట్టేసింది. ఇది ఆత్మనిర్భర్ భారత్ సాధించిన విజయం. భారత్ ఈ డ్రోన్ శిథిలాల్ని ఎందుకు బహిరంగంగా చూపించింది? దానికి ఒక వ్యూహం ఉంది. గతంలో చైనా క్షిపణి శిథిలాల్ని కూడా మనం ఇలాగే ఉంచుకున్నాం. ఇప్పుడు టర్కీ డ్రోన్. భారత్ ప్రపంచానికి ఏం చెబుతోందంటే, మా మీద ఎవరు దాడి చేసినా సరే వారి ఆయుధాలు మా మ్యూజియంలో షోపీసులుగా మారతాయి. ఇది టర్కీకి, పాకిస్తాన్కు మరియు చైనాకు ఒక స్ట్రాంగ్ వార్నింగ్. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ కశ్మీర్ విషయంలో తరచుగా పాకిస్తాన్కి మద్దతిస్తూ ఉంటారు. ఇప్పుడు వారి ఆయుధమే భారత్ చేతికి చిక్కడంతో ఆయన నోరు మూతపడింది. భవిష్యత్ యుద్ధాలు డ్రోన్ల ద్వారానే జరుగుతాయి. అర్మేనియా, అజర్బైజాన్ యుద్ధంలో, రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో మనం డ్రోన్ల బీభత్సం చూశాం. కామికాజీ డ్రోన్లు అంటే ఆత్మాహుతి డ్రోన్లు. ఇవి నేరుగా వెళ్లి టార్గెట్ మీద పేలిపోతాయి. ఇవి చౌకగా ఉంటాయి, ప్రమాదకరంగా ఉంటాయి. పాకిస్తాన్ ఇలాంటి డ్రోన్లను వాడి జమ్మూ కాశ్మీర్లో అల్లకల్లోలం సృష్టించాలని చూస్తోంది. కానీ భారత్ దానికి విరుగుడు కనిపెట్టింది. మన దగ్గర కేవలం ఆయుధాలు మాత్రమే కాదు, ఆయుధాల్ని తయారు చేసే టెక్నాలజీని అర్థం చేసుకునే సత్తా కూడా ఉంది. ఈ టర్కీ డ్రోన్ను విశ్లేషించడం ద్వారా భవిష్యత్తులో మనం ఇంకా మెరుగైన కౌంటర్ డ్రోన్ సిస్టమ్స్ తయారు చేసుకోగలం. పాకిస్తాన్ పరిస్థితి చూస్తుంటే జాలేస్తోంది. సంప్రదాయ యుద్ధంలో భారత్ని గెలవలేక ఇలాంటి చిల్లర పనులు చేస్తోంది. ఖరీదైన డ్రోన్లు కొనే బదులు ఆ డబ్బుతో ప్రజలకి పిండి కొనివచ్చు కదా. పాకిస్తాన్ ఆర్మీ తన వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటి హై రిస్క్ ఆటలు ఆడుతోంది. కానీ భారత సైన్యం అప్రమత్తత వల్ల వారి ప్లాన్ బెడిసికొట్టింది. ఫ్రెండ్స్, ఈ మొత్తం సంఘటనలో మనం గమనించాల్సింది భారత్ యొక్క స్ట్రాటజిక్ మెచ్యూరిటీ. మనం ఆవేశంతో ఊగిపోలేదు, పాకిస్తాన్ మీద వెంటనే బాంబులు వేయలేదు, శాంతంగా ఆ డ్రోన్ని కూల్చేశాం, సాక్ష్యాల్ని ప్రపంచం ముందు పెట్టాం. మా దగ్గర టెక్నాలజీ ఉంది, ధైర్యం ఉంది, నిజం ఉంది అని నిరూపించాం. టర్కీ ఇప్పుడు ఇరకాటంలో పడింది. ఆయుధాలు అమ్మి సొమ్ము చేసుకోవాలనుకుంది, కానీ ఇప్పుడు పరువు పోగొట్టుకుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మనం టర్కీ మరియు పాకిస్తాన్ మధ్య ఉన్న ప్రమాదకరమైన బంధాన్ని అర్థం చేసుకోవాలి. టర్కీ అధ్యక్షుడు ఎర్డోగన్ తనని తాను ముస్లిం ప్రపంచానికి ఖలీఫా అంటే లీడర్లాగా భావిస్తారు. పాకిస్తాన్ ఆయనకి వంత పాడుతుంది. దీనికి ప్రతిఫలంగా టర్కీ పాకిస్తాన్కు బైరక్తార్ వంటి అధునాతన డ్రోన్లనిస్తోంది. పాకిస్తాన్ ఈ డ్రోన్లని కేవలం సరిహద్దులో నిఘా కోసం కాదు, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులకి ఆయుధాలు, డ్రగ్స్ పంపడానికి కూడా వాడుతోంది. ఇప్పుడు పట్టుబడిన డ్రోన్ కూడా అలాంటిదే. భారత్ ఈ డ్రోన్ని బహిరంగంగా చూపించడం ద్వారా టర్కీ ఉగ్రవాదానికి పరోక్షంగా సాయం చేస్తోంది అనే సందేశాన్ని ఐక్యరాజ్యసమితి సభ్యదేశాలకు పంపింది. ఇది టర్కీ అంతర్జాతీయ ఇమేజ్కి తీరని మచ్చ. అందుకే వారు అంత కంగారు పడుతున్నారు. అసలు ఈ కామికాజీ డ్రోన్ అంటే ఏంటి? దీని గురించి కొంచెం టెక్నికల్గా తెలుసుకుందాం. సాధారణ డ్రోన్లు బాంబుని కిందకి జారవిడిచి వెనక్కి వచ్చేస్తాయి. కానీ కామికాజీ డ్రోన్ అలా కాదు.
అది ఒక ఆత్మాహుతి బాంబర్ లాంటిది. దాని తల భాగంలో పేలుడు పదార్థాలుంటాయి. అది నేరుగా వెళ్లి ట్యాంక్ మీదో, బంకర్ మీదో లేదా సైనికుల గుంపు మీదో పడి పేలిపోతుంది. వీటిని రాడార్లు గుర్తించడం కష్టం, ఎందుకంటే ఇవి చాలా తక్కువ ఎత్తులో ఎగురుతాయి. పైగా ఇవి చాలా చౌక. ఒక మిసైల్ ఖర్చుతో పది డ్రోన్లు తయారు చేయొచ్చు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఇలాంటి డ్రోన్లే ట్యాంకుల్ని ధ్వంసం చేశాయి. పాకిస్తాన్ ఎప్పటికప్పుడు భారత్ని ఇలాగే రెచ్చగొడుతూనే ఉంటుంది. పాకిస్తాన్ ఇలాంటి చౌకబారు యుద్ధం అంటే లో కాస్ట్ వార్ఫేర్ ద్వారా భారత్కి నష్టం కలిగించాలని చూసింది. కానీ మన ఆకాష్ తీర్ సిస్టమ్ గద్దలాంటి కళ్లతో దాన్ని పసిగట్టింది. ఇది మన సైంటిస్టుల గొప్పతనం. ఫ్రెండ్స్, ఇది కేవలం ఆయుధాల యుద్ధం కాదు, ఇది ఇన్ఫర్మేషన్ వార్ఫేర్. సాధారణంగా ఏదైనా దేశం మీద దాడి జరిగితే మాకు తెలీదు, మాది కాదు అని శత్రుదేశం బుకాయిస్తుంది. కానీ భారత్ ఈసారి పాకిస్తాన్కు టర్కీకి ఆ ఛాన్స్ ఇవ్వలేదు. డ్రోన్ శిథిలాల్ని, అందులోని పార్ట్స్ని, సీరియల్ నెంబర్స్ని మీడియా ముందు పెట్టింది. ఇది ఒక చెంపపెట్టు లాంటి చర్య. దీంతో ప్రపంచానికి తెలిసింది ఎవరు శాంతి కోరుకుంటున్నారు, ఎవరు యుద్ధాన్ని ప్రేరేపిస్తున్నారు అని. భారత సైన్యం ఇప్పుడు ప్రోయాక్టివ్గా మారింది. దెబ్బ తగిలేదాకా ఆగి అప్పుడు రియాక్ట్ అవడం కాదు, దెబ్బ తగలకముందే శత్రు ప్లాన్ని బ్రేక్ చేయడం. ఇదే నయా భారత మిలిటరీ డాక్ట్రిన్. చివరిగా ఈ విజయం మనకి మరో విషయాన్ని గుర్తు చేస్తోంది. అదే స్వదేశీ పరిజ్ఞానం. మనం రష్యా నుంచో అమెరికా నుంచో కొన్న సిస్టమ్స్ వాడి ఉంటే పాకిస్తాన్కి వాటి కోడ్స్ తెలిసి ఉండేవి. కానీ ఆకాష్ తీర్ మన సొంతం. దీని రహస్యాలు ఎవరికీ తెలియవు. అందుకే పాకిస్తాన్ పప్పులు ఉడకలేదు. డిఆర్డీఓ మరియు భారతీయ ప్రైవేట్ కంపెనీలు కలిసి రక్షణ రంగంలో అద్భుతాలు సృష్టిస్తున్నాయి. టర్కీ డ్రోన్లని మనం కూల్చేశాం. రేపు మనమే ప్రపంచానికి డ్రోన్లని ఎగుమతి చేసే స్థాయికి వెళ్తాం. ఆ రోజు ఎంతో దూరంలో లేదు. మన సైనికుల ధైర్యానికి, మన శాస్త్రవేత్తల మేధస్సుకి ఈ విజయం అంకితం. అయితే టర్కీకి ఈ ఒక్కదానితో భవిష్యత్తులో గట్టిగా బుద్ధి చెప్పే అవకాశం ఉంది. మీరేమంటారు ఫ్రెండ్స్? భారత్ ఆ డ్రోన్లని టర్కీకి తిరిగివ్వాలా, లేక మన దగ్గరే ఉంచుకుని రీసెర్చ్ చేయాలా? పాకిస్తాన్ టర్కీల బంధం భారత్కి ఎంత ప్రమాదకరం? మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో తెలియచేయండి. జై హింద్, జై జవాన్ అని టైప్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన సైన్యం గొప్పతనాన్ని అందరికీ తెలియచేయడానికి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన డిఫెన్స్ మరియు పొలిటికల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్.